స్నేహితులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కలిసి ఒక అద్భుతమైన కథ విందామా?
ఆ తప్పకుండా. ఈ కథ పేరు తెలివైన పిచ్చుక, గర్విష్ఠి ఏనుగు. వినడానికి భలే ఉంటుంది.
అవును. కథ ఎక్కడ జరుగుతోందంటే ఒకానొక దట్టమైన అడవిలో అనమాట.
ఆ ఆ అడవిలో ఇద్దరు మంచి స్నేహితులుండేవారు. ఒకరు చిట్టి అనే చిన్న పిచ్చుక.
ఉమ్. అరే అవును, చిట్టి పిచ్చుక. చిన్నదే అయినా భలే తెలివైనది, చురుకైనది కూడా. ఇంకా దానికో స్పెషాలిటీ ఉంది తెలుసా?
ఏమిటది?
దానికి మెడలో నీలం రంగులో ఒక చిన్న కండువా లాంటిది ఉండేది. భలే ముద్దుగా ఉంటుంది చూడటానికి.
అలాగా. మరి రెండో స్నేహితుడు?
ఆ రెండో స్నేహితుడే గజరాజు. పెద్ద బలమైన ఏనుము.
గజరాజు కదా, గంభీరంగా ఉంటుంది. దాని నుదుటిమీద ఎరుపు బంగారు రంగులతో మెరిసే బొట్టు కూడా పెట్టుకునేది.
నిజమే. కాని గజరాజుకు ఒక చిన్న సమస్య ఉండేది. అదేంటంటే తన బలం చూసుకుని దానికి చాలా గర్వం.
హో, అంటే తననెవ్వరూ ఓడించలేరు, తనంత గొప్పవాళ్లు లేరు అనుకునేదా?
సరిగ్గా అంతే. కాని మన చిట్టి పిచ్చుక అలా కాదు. చిన్నదే అయినా చుట్టూ ఏం జరుగుతోందో ఎప్పుడూ ఆ గమనిస్తూ చాలా తెలివిగా ఆలోచించేది.
అయినా సరే వాళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా ఉండేవారు కదా?
అవును, మంచి స్నేహితులే. సరే, మరి కథలోకి వెళ్దామా? అసలు కథ ఇక్కడే మొదలవుతుంది.
హ్మ్, చెప్పండి, ఏం జరిగింది?
ఒకరోజేమైందంటే మన చిట్టి పిచ్చుక అడవిలో అలా ఎగురుతూ ఎగురుతూ వెళ్తోంది.
ఆ.
అప్పుడే దూరం నుంచి ఒక నీళ్ల గుంత దగ్గర ఏదో జరుగుతున్నట్టనిపించింది.
ఏం జరుగుతోంది?
ఒక వేటగాడు. వాడేం చేస్తున్నాడంటే గుట్టుచప్పుడు కాకుండా ఒక పెద్ద గొయ్యి తవ్వుతున్నాడు.
అయ్యో, ప్రమాదం!
అవును, గొయ్యి తవ్వి అది ఎవరికీ అంటే జంతువులకు కనపడకుండా ఉండేందుకు ఆకులు, చిన్న చిన్న కొమ్మలతో జాగ్రత్తగా కప్పేస్తున్నాడు.
అది చూసి చిట్టికి భయమేసుంటుంది కదా. ఇది ప్రమాదమని అర్థమైపోయి ఉంటుంది.
ఖచ్చితంగా. వెంటనే చిట్టికి తన స్నేహితుడు గజరాజు గుర్తొచ్చాడు. రివ్వున ఎగురుకుంటూ గజరాజు దగ్గరికి వెళ్ళింది.
వెళ్ళి ఏం చెప్పింది? వేటగాడు పెద్ద గుయ్యి తవ్వి కప్పెట్టాడు, జాగ్రత్త
అని కూడా చెప్పింటుంది.
అవును, అలాగే చెప్పింది. కాని గజరాజు ఏం చేసిందో తెలుసా?
ఉమ్.
గర్విష్టి గదా, విని ఉండదు.
వినలేదు సరిగదా, పెద్దగా నవ్వింది. ఛీ పో, చిన్న పిచ్చుకవి నువ్వా నాకు చెప్పేది? నా బలం ముందు ఏ గోతులు నిలవవులే అని గర్వంగా అంది.
అయ్యయ్యో, చిట్టి మాట అసలు లెక్క చేయలేదా?
లేదే, చిట్టి మాటలు పట్టించుకోకుండా గజరాజు దర్జాగా అలా గంభీరంగా నీళ్లగుంతవైపు నడవటం మొదలుపెట్టింది.
తన బలం మీద తనకంత నమ్మకం మరి. కాని
కాని ఏమైంది? గజరాజు అలా నడుచుకుంటూ నీళ్లగుంత దగ్గరకు వెళ్ళగానే
ఆ ఆకులతో కప్పిన చోటికి రాగానే
అంతే, ధభీల్ మని ఆ గోతిలో పడిపోయింది.
పాపం, ఎంత బలముంటే మాత్రమే లాభం? గోతిలో పడిపోయింది.
అవును, దాని బలం ఏమాత్రం పనికిరాలేదు. లోపల పడిపోగానే భయంతో గజరాజు గట్టిగా అరవడం మొదలుపెట్టింది.
రక్షించండి, నన్ను కాపాడండి అని కేకలు వేసుంటుంది కదా?
అవును, చాలా గట్టిగా అరిచింది. అప్పుడుగాని తన గర్వం ఎంత అనవసరమో, చిట్టి మాట వింటే ఎంత బాగుండేదో అర్థం కాలేదు.
మరి చిట్టి ఏం చేసింది? గజరాజు కష్టం చూసి ఊరుకుందా?
లేదు లేదు, చిట్టి చాలా మంచిది కదా. గజరాజు తన మాట వినలేదని కోపం తెచ్చుకోలేదు. దానికి జాలివేసింది.
వెంటనే సహాయం చెయ్యాలనుకుంది.
అవును, వేగంగా ఎగిరి వెళ్ళి అడవిలో ఉన్న మిగతా ఏనుగుల గుంపు దగ్గరకు వెళ్ళింది.
వెళ్ళి గజరాజు పరిస్థితి చెప్పిందా?
ఉమ్, చెప్పింది. గజరాజు వేటగాడి గోతిలో పడిపోయింది, మీరంతా వచ్చి సహాయం చేయాలి అని వివరంగా చెప్పింది. గొయ్యి ఎక్కడుందో కూడా చూపించింది.
మరి ఆ ఏనుగులు వచ్చాయా?
ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. చిట్టి దారి చూపించగానే అన్నీ కలిసి గజరాజు పడిన చోటికి పరుగు పరుగున వచ్చాయి.
వచ్చి ఏం చేశాయి?
పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు, కొన్ని రాళ్లను లాగి గొయ్యి చుట్టూ వేశాయి. గజరాజు పైకి రావడానికి దారిచేశాయి. ఉమ్, చివరికి ఒక బలమైన పెద్ద కొమ్మను జాగ్రత్తగా గోతిలోకి దించాయి.
గజరాజు దాన్ని పట్టుకుందా?
గట్టిగా పట్టుకుంది. మిగతా ఏనుగులు కొంచెం సహాయం చేయడంతో మెల్లగా ఆ కొమ్మ పట్టుకుని పైకి వచ్చేసింది.
అబ్బా, బతికిపోయింది గజరాజు. అందరూ ఊపిరి పీల్చుకునుంటారు.
అవును, గజరాజు సురక్షితంగా బయటపడింది. బయటకు వచ్చాక దానికి తను చేసిన తప్పు బాగా తెలిసొచ్చింది.
చిట్టికి thanks చెప్పిందా?
ముందు చిట్టికి, తర్వాత సహాయం చేసిన ఏనుగులన్నింటికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పింది. తన గర్వానికి చాలా సిగ్గుపడింది.
చిట్టి చిన్నదని దాని మాట వినకపోవడం ఎంత పెద్ద తప్పో అప్పుడు అర్థమైంది కదా?
నిజమే, తెలివి అనేది శరీర బలం బట్టో వయస్సు బట్టో రాదని, ఎవరిలోనైనా ఉండొచ్చని ఆ రోజు గజరాజు బాగా తెలుసుకుంది.
మరి ఆ తర్వాత గజరాజు మారిందా?
పూర్తిగా మారిపోయింది. ఆ రోజు నుండి గజరాజు ఎప్పుడూ గర్వపడలేదు. చిట్టిని ఎప్పుడూ గౌరవిస్తూ తన మంచి స్నేహితురాలిగా, ఇంకా తెలివైన సలహాదారుగా చూసుకుంది.
భలే ఉంది కదా!
చూసారా పిల్లలు, ఈ కథ మనకేం నేర్పిస్తోంది? తెలివితేటలు ఎవ్వరి సొత్తూ కాదు. ఎవరు చెప్పినా, చిన్నవాళ్లు చెప్పినా సరే, అది మంచి మాటైతే శ్రద్ధగా వినాలి.
అవును. ఇంకా?
గర్వం ఎప్పుడూ మంచిది కాదు. అది మనల్ని కష్టాల్లోకి నెడుతుంది కదా?
ఖచ్చితంగా.
ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఇతరుల మాటలకు విలువ ఇస్తూ ఉంటే అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు.
నిజమే.
సరే మరి, మళ్ళీ ఇంకో మంచి కథతో, ఇలాంటి సరదా కబుర్లతో కలుద్దాం. ఉంటాం మరి, బై బై.
సెలవు. అందరూ జాగ్రత్త.